Morning everybody, I'm Doctor Ayodhya R K Psychiatrist, Vijayawada. నమస్తే. ఈ మధ్యకాలంలో తరచూ ఇటు యువత కానీ అటు పెద్దవాళ్ళు కానీ తరచుగా బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు, బానిసలు అయిపోతున్నారు. ముఖ్యంగా ఈ డిజిటల్ ఎడిక్షన్, అందులో కూడా సోషల్ మీడియా స్క్రోలింగ్. మనోళ్ళు ఫేస్బుక్ లేకపోతే వాట్సప్ ఇవన్నీ ఓపెన్ చేసి పదే పదే స్క్రోల్ చేస్తూనే ఉంటారు, యూట్యూబ్ కానీ. ఈ స్క్రోలింగ్ వల్ల దుష్ఫలితాలు ఉన్నాయంటే ముఖ్యంగా వీళ్ళ యొక్క ప్రొడక్టివ్ అవర్స్ నాశనం అయిపోతున్నాయి. అంటే వాళ్ళ యొక్క ఏకాగ్రత దెబ్బతింటుంది, చేయాల్సిన పనులు డిలే అయిపోతున్నాయి, ఆ పనుల్ని మర్చిపోతున్నారు. గంటల కొద్దీ వాళ్ళ యొక్క రోజులు విలువైన వాళ్ళ యొక్క ప్రొడక్టివ్ అవర్స్ అన్నీ కూడా ఈ స్క్రోలింగ్లో మునిగిపోవటం, దానికి ఎడిక్ట్ అయ్యి దానికి బానిసలయ్యి వాళ్ళ అత్యంత విలువైన జీవితాన్ని, జీవిత బంధాలని, కుటుంబ సభ్యులను పలకరించేంత తీరికుండదు, వాళ్ళకి ఫోన్ చేసే తీరుకుండదు. కానీ స్క్రోలింగ్కి మాత్రం గంటల కొద్దీ రోజుల కొద్దీ ఎడిక్ట్ అయిపోతున్నారు. ఇట్లా మానవ సంబంధాలు తగ్గిపోతున్నాయి. మరి మెదడులో చూసుకుంటే కాన్సన్ట్రేషన్ తగ్గిపోవటం, కో ఇవి కోపం చికాకు పెరిగిపోవటం. మరి చిన్నపిల్లలైతే ఇంకా వాళ్ళకి ఇంకా దుష్ఫలితాలు, అంటే కంటి చూపులో తేడాలు, మరి ఆటిజం లాంటి మానసికమైన రుగ్మతలు వీళ్ళలో పెరగటం, మరి వాళ్ళలో కూడా అటెన్షన్ కానీ కాన్సన్ట్రేషన్ కానీ ఇబ్బందులు పెరగటం, లెర్నింగ్ డిసబిలిటీస్ పెరగటం, ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. మరి ఏదైనా కూడా మన చేతుల్లో ఉన్నంత వరకే కానీ వాటి చేతుల్లోకి మనం మా బానిసలుగా వెళ్ళిపోవటం అనేది మానవాళికి మంచిది కాదు. కాబట్టి be aware of digital addiction in you and with your children. Thank you.